Nellore జిల్లా buchireddypalem నగర పంచాయతీ పరిధిలోని పీడబ్ల్యూడీ కార్యాలయం వద్ద నల్లపురెడ్డి శ్రీనివాసులరెడ్డి మంచినీటి సరఫరా పథకానికి శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పాల్గొని శంకుస్థాపన చేసి ప్రారంభించారు. అనంతరం స్థానిక ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహాయ సహకారంతో అమృత టూ నిధులు ఎనభై ఐదు కోట్లతో నల్లపరెడ్డి శ్రీనివాసులరెడ్డి మంచినీటి పథకానికి శంకుస్థాపన చేయడం జరిగిందని, త్వరలోనే టెండర్లు వేసి పనులు ప్రారంభిస్తామని ఆయన తెలిపారు. అనంతరం రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ ఇంత గొప్ప కార్యక్రమాన్ని తన చేతుల మీద శంకుస్థాపన చేసి ప్రారంభించడం తనకు చాలా ఆనందంగా ఉందని, తన చేతుల మీదుగా ప్రారంభించిన పని ఏదైనా విజయవంతం అవుతుందని ఆయన అన్నారు. buchireddypalem ప్రజల కోసం ఇంత గొప్ప పనిని పూనుకొని చేసిన ఎమ్మెల్యే ప్రసన్నకుమార్రెడ్డిని ప్రజలంతా గుర్తుపెట్టుకుని ఈసారి అందరూ ఓట్లు వేసి మళ్లీ ఎమ్మెల్యేగా గెలిపించాలని ఆయన ఆకాంక్షించారు. అనంతరం వికలాంగులకు ట్రైసైకిళ్లు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో మండల అధికారులు, మండల వైఎస్సార్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అమృత్ టూ ఈ కార్యక్రమానికి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి మంచినీటి సరఫరా అభివృద్ధి పథకానికి శంకుస్థాపన నా చేత చేయించు చేయించడం చాలా సంతోషం. నాకు ఇంత ఇంపార్టెన్స్ ఇచ్చి ఇంత మంచి పథకాన్ని మీ ఎమ్మెల్యే, మా ఎమ్మెల్యే కూడా మీ ఎమ్మెల్యే అని చెప్పాలి ముందు, నా చేత చేయించడం నిజంగా కూడా నేను అదృష్టంగా భావిస్తున్నా. ఎందుకంటే ఇంతమంది పెద్దోళ్ళు ఉన్నారు, చాలా మంది ఉన్నారు నాకంటే పొలిటికల్గా వెల్ కనెక్టెడ్ పీపుల్. నేను అసలు పాలిటిక్స్కి కొత్త, అటువంటిది శంకుస్థాపన నా చేత చేయించాడు. ఇప్పుడు నేను ఇంత పెద్ద శంకుస్థాపన నా చేతితో చేయలేదు. ఈ పథకాన్ని చూడండి మీరు, బుచ్చిరెడ్డి buchireddypalem ప్రజలందరూ నా చేత్తో ఏది చేయించినా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా మీ బుచ్చిరెడ్డిపాలెనికి నీళ్లు అందుతాయి. అందులో సంగం బ్యారేజ్ నుంచి అన్నారు. సో నీళ్ళకి మీకు బుచ్చిరెడ్డిపాలెనికి ఎప్పుడు కూడా ఇబ్బంది లేకుండా మన ప్రసన్న మంచి పథకాన్ని buchireddypalem తీసుకొచ్చాడు. సో ఒకటే నేను చెప్పగలిగింది, ఈ గవర్నమెంట్లో మంచి స్కీమ్స్, డబ్బు తేగలిగిన ఏకైక ఎమ్మెల్యే మన జిల్లా కానీ బయట కానీ ఫండ్స్ తెచ్చి ఇంట్రెస్ట్తో ఓపికగా తిరిగి ఒకసారి మనం లేదన్నా రెండోసారి మళ్ళీ ఇస్తారులే అని మళ్ళీ తిరిగి మీ అందరి కోసం నాకు తెలిసి ఈ రాష్ట్రమే కాకుండా పక్క రాష్ట్రానికి కూడా నిధులు తీసుకొచ్చి ఉన్నారు. మీకు అది తెలుసో తెలియదో కానీ నాకు కొన్ని విషయాలు తెలుసు. ఆ నిధులు తీసుకురావాలంటే ప్రతి ఒక్కరికి నిధుల సంగతి మీకు తెలుసు. ఈరోజు ఉండే డిమాండ్లు ఎంపీ ల్యాడ్స్ కానీ ఇంకోటి కానీ చాలా కష్టంగా ఉంది. ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ ఏరియాస్లో మనం చేయాలని, అభివృద్ధి చేయాలనే ఒక పట్టుదల ఉంటుంది. కానీ ప్రసన్న మీ ఎమ్మెల్యే గారు ఎట్నో వాళ్ళని మెప్పించో ఏదో చేసి అది అది ఏముందా శక్తి మనకైతే తెలియదు, కానీ ఖచ్చితంగా ఎక్కడ పోయి అడిగినా వాళ్ళు ఇచ్చి తీరుతున్నారు. అందుకనే కోవూరు కాన్స్టిట్యుయెన్సీలో మీరు చూడండి, అభివృద్ధి మ్యాక్సిమం జరుగుంటుంది నాకు తెలిసి ఈ జిల్లాలో. నేను ఎందుకంటే చూస్తున్నా, ఎక్కడ చూడండి ఏదో ఒక ఓపెనింగ్, ఏదో ఒక కొత్త స్కీము. ఈ స్కీమ్స్లో ఇది ఎనభై ఐదు కోట్లు ఈ రోజుల్లో ఈ రోజు తీసుకురావడం అంటే చాలా గొప్ప విషయం. అందులో మన రాష్ట్రంలో ఈ రోజు ఉండే దీంట్లో ఒక స్కీమ్, మంచి స్కీము మీ ఊరికి తీసుకొచ్చాడు. దానికి మీరందరూ హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ రేపు ప్రసన్నాన్ని గెలిపించి తీరాల, లేదంటే ప్రజలు మోసం చేసినట్టు. ఎందుకంటే అతనైతే మంచి మనసుతో కష్టపడి ఈ నిధులు తీసుకొచ్చి ఈ ప్రాజెక్ట్ తీసుకొస్తున్నాడు. buchireddypalem లో రేపు నేను హండ్రెడ్కి హండ్రెడ్ అని చెప్పను, కానీ కనీసం ఎయిటీ పర్సెంట్ ఓట్లు ఖచ్చితంగా మీ ఎమ్మెల్యేకి ప్రసన్న కుమార్ రెడ్డికి ఓటు పడాలా. అట్నే నాకు కనీసం డెబ్బై తొమ్మిది పర్సెంట్ పడాలా. నేను ఎంపీగా పోటీ చేస్తున్నాను కాబట్టి నాకు ఒక పర్సెంట్ తగ్గినా పర్వాలా, ఎందుకంటే కష్టం అయింది, ఫలితం నాకు వస్తుంది, దక్కుతుంది. ఒక పర్సెంట్ తక్కువైనా పర్వాలేదు. సో మీ అందరికీ కూడా చెప్తున్నా, మీ అదృష్టం ఇటువంటి ఎమ్మెల్యే, ఇప్పుడే చైర్పర్సన్ చెప్పినట్టు మీ అదృష్టం నిజంగా కూడా ఇటువంటి ఎమ్మెల్యే మీకు రావడం. సో మళ్ళీ కూడా మీరు గెలిపిస్తారని, ఖచ్చితంగా గెలిపిస్తారని నేను కోరుకుంటున్నాను. అది జరిగి తీరుతుంది కూడా. అట్టే ఇప్పుడు చెప్పినట్టు బెజవాడ గోపాల్ రెడ్డిని గుర్తుపెట్టుకొని ఆయన పేరుతో ఒక పార్కు, బెజవాడ గోపాల్ రెడ్డి buchireddypalem నుంచి ఆయన జీవితాన్ని మొదలుపెట్టిన అతనే, అతన్ని గుర్తుపెట్టుకొని ఆయన పేరుతో పెట్టి ఆ పార్కుని డెవలప్ చేస్తున్నా అంటే అది కూడా ఒక గొప్ప పని. ఎందుకంటే ఈ రోజుల్లో ఎప్పుడో కాలం పోయిన అతను, ఆయన్ని గుర్తు పెట్టుకొని ఆయన పేరుతోనే మనం పార్క్ ఒకటి అభివృద్ధి చేయాలనేది చాలా మంచి ఆలోచన.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహాయ సహకారంతో అమృత్ టూ నిధులు ఎనభై ఐదు కోట్లతో నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి మంచినీటి సరఫరా అభివృద్ధి పథకానికి గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు, నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈరోజు శంకుస్థాపన చేసుకున్నాం. దీనికి సంబంధించి సంగం బ్యారేజ్ దగ్గర ఇంటేక్ వెల్ నిర్మాణం చేపడతాం. లెవెన్ ఎంఎల్డి ఫిల్టరేషన్ ప్లాంట్ నిర్మిస్తాము.
సంగం బ్యారేజ్ నుంచి ఫిల్టరేషన్ ప్లాంట్ వరకు వెయ్యిన్ని ఐదు మీటర్ల పైప్ లైను, మొత్తం మూడు వేల తొమ్మిది వందల కిలోమీటర్ల కిలో లీటర్లు స్టోరేజ్ గల ఫైవ్ ఎలివేటెడ్ సర్వీస్ రిజర్వాయర్లు ఈఎల్ఎస్ఆర్ నిర్మాణం చేపట్టడం జరుగుతుంది. ఫిల్టరేషన్ ప్లాంట్ నుంచి ఈఎల్ఎస్ఆర్లకు ఇరవై వేల మీటర్ల పైప్ లైను, ముఖ్యంగా వంద కిలోమీటర్లు మేర డిస్ట్రిబ్యూషన్ పైప్ లైన్ల నిర్మాణం జరుగుతుంది. పదివేల ఆరు వందల యాభై కుళాయిల కనెక్షన్స్ ప్రతి ఇంటికి బుచ్చి నగర పంచాయతీకి సరఫరా చేయబోతా ఉన్నాం. త్వరలోనే buchireddypalem ప్రజల దాహార్తిని తీర్చబోతా ఉన్నాం. ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, మున్సిపల్ మినిస్టర్ గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీలక్ష్మి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ స్కీమ్ రావడానికి వీళ్ళ ముగ్గురు సహకారంతో ఈ ఎనభై ఐదు కోట్లు శాంక్షన్ చేయించడం జరిగింది. టెండర్స్ అయిపోయినాయి. ఈరోజు అన్న చేతుల మీదుగా శంకుస్థాపన చేసుకున్నాం. త్వరలోనే పనులు కూడా ప్రారంభిస్తాం. ఈ స్కీమ్ ఇక్కడ ప్రతిపాదించింది టంగుటూరు మల్లారెడ్డి గారు. నా దృష్టికి తీసుకురావడం, అయ్యా buchireddypalem లో మంచినీటి సమస్య ఉంది, దీన్ని కానీ చేస్తే శాశ్వతంగా పరిష్కారం అవుతుందని చెప్పి ఆయన సలహా ఇవ్వడం, అందులో భాగంగానే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్లడం, శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. నగర పంచాయతీ చేశాము, సెంట్రల్ లైటింగ్ చేశాము. ఈ మంచినీటి పథకంతో మంచినీళ్ళు ఇవ్వబోతా ఉన్నాం ప్రజలందరికీ కూడా. ఇప్పటి వరకు కూడా నగర పంచాయతీలో చాలా ఇబ్బందులు పడుతున్నారు. మా మీద నమ్మకంతోనే పద్దెనిమిది మంది కౌన్సిలర్స్ను జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో నగర పంచాయతీకి సంబంధించిన ప్రజలందరూ కూడా గెలిపించడం జరిగింది. చైర్పర్సన్, ఇద్దరు వైస్ చైర్మన్లు, మా కౌన్సిలర్సు, మా నాయకులు, కార్యకర్తల కృషి, అందరం కూడా సమిష్టిగా కష్టపడి గెలిపించుకున్నాం. మా చైర్పర్సన్ కానీ, మా కౌన్సిలర్స్ కానీ, మా నాయకులు కానీ, కార్యకర్తలు కానీ ప్రజల మధ్య ఉన్నారు. ప్రజల కష్ట సుఖాల్లో భాగస్వాములు అవుతున్నారు. అన్ని విషయాల్లో కూడా ముందుండి జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు తీసుకొస్తున్నారు. అదేవిధంగా గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం.
చరిత్రలో ఈ రోజు ప్రత్యేకంగా ఉంది. కొన్ని తరాలు గుర్తుంచుకునేలా మన ప్రియతమ నాయకులు గౌరవనీయులు శ్రీ నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, ఎంపీ గారి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో బుచ్చిరెడ్డిపాలెంకి అమృత టూ పాయింట్ ఓ ఎనభై ఐదు కోట్ల రూపాయలు తాగునీటి పథకాన్ని మంజూరు చేయించిన ఘనత మన ప్రసన్నన్నకే దక్కింది. సంగం బ్యారేజ్ వద్ద నుండి బుచ్చిరెడ్డిపాలెంకి పైప్ లైన్ ద్వారా తాగునీటిని తీసుకొచ్చి బుచ్చిరెడ్డిపాలెంలో ప్రజలందరికీ తాగునీటి సమస్య లేకుండా చేసిన అపర భగీరథుడు మన ప్రసన్నన్న.
అన్న, మీరు ఏది చేసినా ఒక చరిత్ర. మీరు ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే buchireddypalem మున్సిపాలిటీగా చేశారు. సెంట్రల్ లైటింగ్ వేయించారు. కోటి రూపాయల నుడా నిధులతో buchireddypalem బెజవాడ గోపాలరెడ్డి పార్కును అద్భుతంగా తీర్చిదిద్దారన్న. బుచ్చిరెడ్డిపాలెంలో అనేక రోడ్లు సిమెంట్ రోడ్లుగా చేశారు, డ్రైనేజీలు కట్టించారన్న. అభివృద్ధి అంటే ఏంటో చూపించారన్న. మీలాంటి శాసనసభ్యుడు మాకు ఉండడం మేము చేసుకున్న అదృష్టం అన్న. ధర్మదాత చేతికి ఎముకలేని మహానుభావుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మీరు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అఖండ మెజారిటీతో గెలిచి మరోసారి మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా కూర్చోబెడతారని ఆశిస్తున్నానన్న. మన ఎమ్మెల్యే శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారిని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా అత్యధిక మెజారిటీతో గెలిపించి మన ప్రసన్నని ముఖ్య మంత్రిగా చూడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై జగనన్న, జై ప్రసన్నన్న, జై జై వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్న.